హాయ్ వివాజ్ ప్రస్తుతం అంతా ఉన్నారు వర్షా గారు ఆవిడని అడిగి ఈ ఈవెంట్కి రావడం ఎలా ఉందో తెలుసుకుందాం హలో ఐఎమ్ గుడ్ హూమ్ డూయింగ్ గుడ్ సో మ్యామ్ హైదరాబాద్లో యువర్ ఫేవరెట్ స్టైలింగ్ స్పాట్ ఏంటి ఫస్ట్ మీరు చెప్పండి అంటే చాలా ఉన్నాయి అంటే నేను రెగ్యులర్గా అంత స్టైల్ మీద ఫోకస్ చేయను కాబట్టి మీరే చెప్పాలి అయ్యో మీరు ఇంత స్టైల్గా ఉండి ఫోకస్ చేయకపోవడం ఏంటి వరకు చాలా ఉన్నాయి ఇప్పటి నుంచి మాత్రం మేనియా ది సెలూన్కి మాత్రం తప్పకుండా విజిట్ చేస్తాను యా సో మ్యామ్ మీరు ఇన్నేళ్ల కెరీర్లో ఎన్నో ఎత్తుపల్లాలు చూశారు సో మీ ఫోకసింగ్ పాయింట్ ఏంటి మీ గైడింగ్ ఫోర్స్ ఏంటి బేసిక్గా ఫోకస్ పాయింట్ అనేది ఏమీ లేదు సో నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ గోల్స్ ఉండవు నేను ఈ రోజు నేను ఇక్కడికి వచ్చాను ఇక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను రేపు ఎక్కడ ఉంటాను అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటాను సో మనకి ఇలా అవ్వాలి అలా అవ్వాలి అనేది ఏమీ లేదు ఎత్తుపలాలు అనేది మన లైఫ్లో లేకపోతే మనం చాలా ప్లెయిన్ అయిపోతాం సో అన్నీ వస్తేనే మనం చాలా స్ట్రాంగ్ అవుతాం ఎన్ని ఎత్తుపలాలు వచ్చినా మనకి దేవుడు ఉన్నాడు కాబట్టి సో ముందుకి హ్యాపీగా రీచ్ అయిపోతూ అందరినీ దూసుకుని వెళ్ళిపోవడమే రీసెంట్లీ మీరు ఒక బాబుని చదివిస్తున్నారని చెప్పి ఒక వార్త బయటకు వచ్చింది దాని గురించి చెప్తారా అంటే చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది బేసిక్గా ఏంటంటే నాకు ఇది చెప్పడం ఇష్టం లేదు నేను చెప్పిన తర్వాత కూడా ఎందుకు చెప్పానని ఫీల్ అయ్యాను మా వాచ్మెన్ వాళ్ళ అబ్బాయి సో నాకు చాలా ఇష్టం సో ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ వాళ్ళు బాగా ఫుల్ హెల్తీగా అలానే కొంచెం సెటిల్ అయ్యారు ఇప్పుడు ప్రెసెంట్ను అయితే వాళ్ళే చూసుకుంటున్నారు బాబుని ఒక టైంలో వాళ్ళు కొంచెం స్ట్రగుల్ టైంలో మనం హెల్ప్ చేసాము ఆ టైంలో నేను చదివిస్తాను అది ఇది అని తీసుకున్నాను నేను వాడిని తీసుకోవడం అంటే మా ఇంటికి ఉంటాడు నేను చదివిస్తాను అది ఇది అని చెప్పాను వాళ్ళు వాళ్ళకి ఇబ్బంది అయినా కూడా పాపం ఓకే చెప్పారు కానీ ఇప్పుడు వాళ్ళు మా వాచ్మెన్ వాళ్ళు సొంత ఇల్లు కట్టుకున్నారు నాకైతే నా లైఫ్లో బెస్ట్ మూమెంట్ ఏదైనా ఉంది అంటే మా వాచ్మెన్ వాళ్ళు త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ కట్టుకున్నారు అదే హ్యాపీ థింగ్ ఇప్పుడు వాళ్ళ బాబుని వాళ్ళే చదివించుకుంటున్నారు ఎందుకంటే వాళ్ళు వచ్చి నాకు చెప్పారు మేడం ఐఎమ్ ఓకే ఇప్పుడు మేము బాగానే సెటిల్ అయ్యాము ఓకే ఇప్పుడు మా బాబుని మేము అని చెప్పినప్పుడు నా నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను ఎందుకంటే ఛాన్స్ ఇస్తే తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు సో ఇప్పుడైతే మా వాచ్మెన్ వాళ్ళు ఫుల్ సెటిల్ కాబట్టి ఐఎమ్ సో హ్యాపీ ఇది ఏదైతే ఈ బాబుని చదివిస్తాను అనుకున్నామో ఇప్పుడు వాళ్ళే చదివిస్తున్నారు కాబట్టి ఆ మనీతో కొంతమందికి హెల్ప్ చేస్తున్నాను ఐఎమ్ సో హ్యాపీ దట్స్ వెరీ నైస్ మ్యామ్ రీసెంట్లీ మీరు ఒక కామెంట్ చేశారు లైక్ ప్లేయర్ రోల్ విత్ అల్లు అర్జున్ గారు ఆవిడ ఆయన పక్కన ఒక హీరోయిన్ క్యారెక్టర్ పోషిస్తా అని చెప్పి ఒక ఇంటర్వ్యూలో స్పెషల్ ఫ్యాజం ఏమైనా ఉందా అయ్యో హీరోయిన్గా నేను చేద్దా ఉన్నా ఆయన చేయాలి కదా ఫస్ట్ అలా ఏమీ లేదు నాకు అల్లు అర్జున్ అంటే చాలా ఇష్టం ఎందుకో తెలియదు ఆయన అంటే ఆయన డ్యాన్స్ కానీ ఆయన స్టైల్ కానీ ఆయన బయట ఎక్కడైనా కనిపించినా కూడా ఎక్కడైనా ఏదైనా వాళ్ళ వైఫ్తో కానీ ఎక్కడైనా సోషల్ మీడియాలో కనిపించినా చాలా స్టైలిష్గా ఉంటారు అందుకే స్టైలిష్ అని ఆయనకి పేరు వచ్చింది ఆయన స్టైల్ కానీ ఆయన కష్టపడే విధానం కానీ నాకు చాలా ఇష్టం సో ఫ్యూచర్లో ఏదైనా ఒక మంచి రోల్ చెల్లి తప్ప అన్నీ చేస్తా ఆయనతో చెల్లి అక్క తప్ప అన్ని చేస్తా అల్లు అర్జున్ గారితో ఎన్టీఆర్తో చెల్లి రోల్ పోషిస్తాను అవును ఎన్టీఆర్ గారు అంటే నాకు చాలా రెస్పెక్ట్ ఉంటుంది ఎందుకంటే మా అన్న ఎలా ఉంటాడో మా అన్నలా అనిపిస్తూ ఉంటారు నాకు ఎన్టీఆర్ గారు కూడా మా పెద్ద అన్నయ్య కూడా కొంచెం చాలా డీసెంట్గా కామ్గా రామ్ చరణ్ గారు లాగా ఉంటారు కొంచెం అవన్నీ కొంచెం సింక్ అయ్యాయి అందుకే మా అన్నలతో పోల్చాను నేను చెల్లిగా చేయాలనుకుంటున్నాను చెప్పారు అనసూయ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు బిగ్ బాస్ నడుస్తుంది ఒకవేళ ఫర్దర్గా బిగ్ బాస్లో అవకాశం వస్తే మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారు ఆల్మోస్ట్ నాకు ఫోర్ ఇయర్స్ నుంచి వచ్చింది కానీ చూద్దాం తప్పకుండా బిగ్ బాస్ నాకు ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఆఫర్ వస్తూనే ఉంటుంది కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి మనం ఎలా ఉండాలి ఏంటి అనేది మనం కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము తప్పకుండా ఫ్యూచర్లో బిగ్ బాస్కి అనేది వెళ్తాను ఒక్కసారి నేను కూడా అక్కడ కొంచెం బలంగా అయ్యి తిని ఫుల్ తిని కొంచెం బలంగా అయ్యి అప్పుడు వెళ్తాయి ఇప్పుడు కాదు మీరు ఎక్కడికి వెళ్ళినా ఇమాన్యువల్తో బానింగ్ గురించి స్పెషల్గా చర్చిస్తూ ఉంటారు సో దాని గురించి మీరు ఎప్పుడైనా మొనాంటమస్గా ఫీల్ అయ్యారు అస్సలు లేదండి ఎందుకంటే వెరీ టాలెంటెడ్ ఇమాన్యుయల్ చాలా మంచి అబ్బాయి చాలా రెస్పెక్ట్ చేయడం కానీ సో చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాడు నో వే అది ఎప్పటికీ అలా మొనటిగా ఇంపాసిబుల్ జరగదు ఎప్పుడు మై టీచర్ ఇమాన్యుయల్ అంతే ఎప్పటికీ లైఫ్ లాంగ్ టీచర్ ఇమానియల్ ఎప్పుడు రెస్పెక్ట్ ఉంటుంది ఆ అబ్బాయి మీద నాకు చాలా అభిమానం కూడా బట్ హూఇస్ యువర్ ఫేవరెట్ కంటెస్టెంట్ జబర్దస్త్ జబర్దస్త్లో గారు ఫస్ట్ నాకు చాలా ఇష్టం ఇంకా మన రామ్ ప్రసాద్ బ్రో లేడీస్లో అయితే మన ఫైమా రోహిణి కూడా ఈ యాంకరింగ్ ఫీల్డ్లోకి రావాలనుకునే వరకు మీరు ఇచ్చే కీలక సజెషన్స్ కానీ సూచనలు కానీ ఉన్నాయి ఫస్ట్ నేను యాంకర్ పూర్తిగా నేను యాంకర్ అయ్యాక చెప్తా అలా అంటే ఏమీ లేదు సో ఏమో నాకు దాంట్లో అయితే జీరో నాలెడ్జ్ దాని గురించి నేను ఏం చెప్పలేను ఎందుకంటే ఫస్ట్ నేనే కొంచెం దాని మీద చాలా చేయాల్సినవి ఉన్నాయి సో ఫైనల్లీ టాలీవుడ్లో మీరు ప్రవేశించాలనుకుంటే ఏ పాత్రతో ప్రవేశించాలనుకుంటున్నారు ఎలాంటి రోల్తో అంటే ఎమోషనల్ లేకపోతే ఫన్ అలాంటి రోల్లో మూవీ మూవీలో బేసిక్గా నేను ఎమోషనల్ చాలా బాగా చేస్తాను శాడ్ బాగా చేస్తాను అలా ఇలా అని అంటారు ఏమో నాకు బేసిక్గా నాకు ఇన్స్పిరేషన్ అంటే అనసూయ కాబట్టి తను ఏ క్యారెక్టర్ చేసినా చాలా వాల్యూ ఉంటుంది అలా ఏదైనా ఫ్యూచర్లో చేస్తే అంటే ఇప్పటివరకు ఇంట్రెస్ట్ లేదు మూవీస్ మీద నాకు చాలా ఆఫర్స్ వచ్చాయి కానీ చూద్దాం ఏదైనా ఒక మంచి రోల్ వస్తే అది నా కోసం దేవుడు రాసి పెట్టుంటే తప్పకుండా చేద్దాం బిట్ లైక్ ఇంకో వన్ మంత్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఓజీ మూవీ రాబోతుంది సో ఆ సినిమా పట్ల మీ అంచనాలు ఏంటి అంచనాలు ఏమీ లేవు మన గుడికి వెళ్ళే ముందు దేవుడు దర్శనం ఎప్పుడు దొరుకుతుందని ఎదురు చూసినట్టు పవన్ కళ్యాణ్ గారిని ఒక దేవుడితో మనం అందరం పోలుస్తాం కాబట్టి ఆయన దర్శనం ఎప్పుడా అని వెయిట్ చేస్తూ ఉండాలి అంతే అంతే ఫస్ట్ షో చూస్తారా టికెట్స్ దొరకట్లేదు సో ఫస్ట్ షోనే చూడాలని ఏమీ లేదు అంటే ఫ్యాన్స్గా ఖచ్చితంగా ఉంటుంది కాకపోతే కొంచెం అందరికీ ఛాన్స్ ఇద్దాం అందరూ ఛాన్స్ ఇచ్చిన తర్వాత మనం కొంచెం రిలాక్స్గా హ్యాపీగా వెళ్ళి చూడాలి ఎందుకంటే ఆ హడావడి అదంతా దాంట్లో నేను ఆయన్ని పూర్తిగా చూడలేకపోతున్నాను కొంచెం ఫ్రీ అయ్యాక చేస్తాను రీసెంట్గా కూలీ మూవీ రిలీజ్ అయింది వాట్ టూ అయింది రీసెంట్గా అయితే నేను ఏ మూవీ చూడలేదు చూడాలి రీసెంట్గా అయితే ఎక్కువ టెంపుల్స్లో తిరుగుతున్నాను తిరుపతి అరుణాచలం కాణిపాకం ఇవన్నీ ఫస్ట్ ఇప్పుడు కొంచెం టెంపుల్స్లో తిరుగుతున్నాను చెప్పాను కదా నాకు నాకేం ఉండదు అస్సలు లేదు దేవుడు ఎట్లా రాసి పెట్టుంటే మనం అట్లా వెళ్ళిపోతాము కానీ దేవుడు ఏదో చెయ్యాలి అంటే మనం ఏదో ఒకటి కష్టపడాలి కాబట్టి ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను ఓకే ఇది హ్యాపీగా చేద్దాం నెక్స్ట్ ఇంకొకటి వస్తే దాన్ని హ్యాపీగా చేద్దాం అలా ఇలా అని మనకి ఏమి హిస్టరీలు రాసి పెట్టలేదు హండ్రెడ్ పర్సెంట్ నా గోల్స్ ఏమీ లేవు సో స్వీట్ మ్యామ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో ఇప్పుడు వచ్చి వాళ్ళందరికీ కూడా సో ఫస్ట్ మీ వర్క్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి వాళ్ళని వీళ్ళని చూసి మనం అలా ఉండాలి ఇలా ఉండాలి కంటే అది పాజిటివ్ వేలో తీసుకొని వాళ్ళకంటే బాగా చేయాలి వాళ్ళ దగ్గర నేర్చుకొని ఇంకా బాగా చేయాలనే వేలో ఉండండి కానీ నెగిటివ్ థింగ్స్ అనేది పెట్టుకోవద్దు దానివల్ల మీరొక్క డిస్టర్బ్ అయిపోతారు తప్ప ఏముండదు సో ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ మీ వర్క్ మీద బాగా ఫోకస్ చేయండి థ్యాంక్ యూ